హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలక్షన్ టైం కనుక మీకోసం ఒక కవిత. కవిత శీర్షిక ఓటు. ఓటంటే బ్యాలెట్ పేపరో ఈవీఎం బటనో కాదు, బతుకును చెక్కే బరిసె. ఓటంటే కరెన్సీ నోటో బీరు బిర్యానీ పొట్లమో కాదు, నీ చేతికిచ్చిన పదునైన కత్తి. ఓటంటే కొనడం అమ్మడం కాదు, సంతలో సరుకు అంతకన్నా కాదు. గొర్రె కసాయివాన్ని నమ్మినట్టు భ్రమలో పడి ఓటు నమ్ముకుంటే ప్రశ్నించడం కోల్పోయినట్టే, అభివృద్ధిని కూలిపోయినట్టే. ఓటంటే మన తలరాతను మనమే మార్చుకోవడం, మన భవిష్యత్తు మనమే నిర్ణయించుకోవడం. ఓటంటే చట్టాలను శాసిస్తుంది, రాజ్యాలను జయిస్తుంది. ఓటంటే ధనిక పేద తేడా లేదు, పూరి గుడిసెలో ఉన్న బంగ్లాల్లో ఉన్న అందరికీ ఓటు ఒక్కటే. ఓటంటే రాజ్యాంగపు హక్కు, ఓటంటే స్వేచ్ఛ హక్కు, ఓటంటే స్వాతంత్రపు హక్కు, ఓటంటే జన్మ హక్కు, మన నుదిటి రాతను తీర్చిదిద్దే దిక్కు. Thank you friends. నా ఛానల్ని ఇలానే సబ్స్క్రైబ్ చేస్తూ షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.